అండి, welcome to our channel. ఏంటో తెలుసా, టమోటాలు నేను ఎలా కట్ చేసుకున్నానంటే, ముందుగా నేను మ్యాక్సిమం టమోటాలు వాడేటప్పుడు లోపల గింజలను వాడనండి. సో వాటిని తీసేసి ఇలా కట్ చేసుకుని కొంచెం చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి ఆయిల్ పెట్టేసుకొని కొంచెం ఏదైనా బౌల్ను కానీ ఇలా ఏదైనా గోళం కానీ, మా సైడ్ అయితే దీన్ని గోళం అంటారు, మీ సైడ్ ఏమంటారో మాకు కామెంట్ చేయండి. మేము ఇలా భాషలు ప్రాంతాలు వేరు వేరు కదా, ప్రాంతాలు వేరు, భాషలు వేరు, మాట్లాడే తీరు వేరు, అలా ఉంటుంది కదా. దీన్ని అయితే మేము గోళం అంటాము. ప్లస్ ఇప్పుడైతే నేను కొంచెము టమోటాని కొంచెం చింతపండుని వేసేసుకొని ఇలా కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసేసి ఇలా బాగా ఉడికించుకున్నాను అనమాట. చూసారా, వీడియోలో చూపించాను. ఇలా కొంచెం మగ్గితే చాలా, ఎక్కువ మగ్గక్కర్లేదు. సో ఇలా కొంచెం దాన్ని చల్లారబెట్టుకొని తర్వాత మిక్స్ చేసుకొని మిక్సీకి వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే నేను కొంచెం ఆయిల్ తీసుకొని దీంట్లో శనగపప్పు, అదే మేమైతే శనగపప్పు అంటాము, మరి మీరేమంటారో, శనగపప్పు కొంచెము మినపప్పు, ఆవాలు, జీలకర్ర. తర్వాత నేనైతే వెల్లుల్లిపాయ ఉంటుంది కదా, వెల్లుల్లిపాయ అంటే తెల్లగడ్డ, మా సైడ్ మేము తెల్లగడ్డ అంటామండి దాన్ని. చూసారా, తెల్లగడ్డ కొంచెం వెల్లుల్లిపాయని కొంచెం ఇలా ఫ్రై చేసేసి దాంట్లోనే కొంచెం పచ్చి కరివేపాకు, పచ్చిదైనా ఎండుదైనా, పచ్చిదైతే చాలా బాగుంటుందండి. సో కొంచెము ఎండుమిర్చిని తుంచేసుకొని, ఇందాక చెప్పాను కదా, ఆ మిశ్రమాన్ని ఇలా చల్లారబెట్టుకొని తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత, మిక్సీ చేసుకున్న తర్వాత పేస్ట్లా వస్తుంది. అప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని దాన్ని అలా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ తిరువాతలో ఇలా తిరువాత అంటామండి మేము దీన్ని మా సైడు. ఇలా పోపు వేయిన తర్వాత ఈ రసాన్ని అంతటి దీంట్లో వేసేసి ఇప్పుడు కొంచెం సాల్ట్, ఇప్పుడు ఇది వచ్చేసి రసం పొడి అనమాట. ఈ రసం పొడి మా అమ్మ ఇంట్లో తయారు చేసి పంపించిందండి. దీంట్లో ఏమేమి వేసిందంటే చెప్తాను చూడండి. శనగపప్పు, మినప్పప్పు, కొంచెం ఏంటంటే ధనియాలు ఉంటాయి కదా అవి, మిరియాలు, ఎండుమిర్చి, తర్వాత వచ్చేసి ఎండు కరివేపాకు, ఇలాంటివన్నీ బాగా వేపేసి ఈ పౌడర్ని తయారు చేస్తుంది. అది కూడా నేను ఒకసారి వీడియో చేసి పెడతాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ఫైనల్గా దీంట్లో ఒక 2 స్పూన్ల రసం పొడిని వేసుకున్నాను. మీ దగ్గర లేదనుకుంటే మామూలు కొనుక్కున్న పౌడర్ అయినా వేసేసుకోవచ్చు. 2 స్పూన్లు వేసేసి దీన్ని బాగా ఇలా బాగా తెలుతున్నప్పుడు, అంటే ఉడుకుతున్నప్పుడు అనమాట. ఇలా ఉడికేటప్పుడు కొంచెము కొత్తిమీరని యాడ్ చేశారంటే ఆ ఫ్లేవర్ బాగా దానికి పడుతుంది. చాలా అంటే టేస్ట్ చాలా అంటే చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు దీన్ని మనం ఈ కాంబినేషన్లో అప్పడం కానీ లేదా ఏదైనా ఫ్రైలో కానీ ఇలా వేసుకొని ఈ రసం వేసుకొని టమోటా రసాన్ని తిన్నారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మా సైడ్ మేము ఇలా చేసుకుంటాం, మా కడప స్టైల్లో. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.